Hi friends, welcome back to my channel. నేను మీ జోగి బ్రో. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీకు డెఫినెట్గా ఈజీగా గార్డెనింగ్ చేసుకోవడానికి, తక్కువ ఖర్చుతో మనం గార్డెనింగ్ చేసుకోవడానికి మంచి మంచి సూచనలు ఉంటాయి. అలాగే గులాబీ మొక్కలు పెంచుకునే వాళ్ళకు ఈ సమస్యలు ఎప్పుడు ఒకప్పుడు వస్తూనే ఉంటాయి. వాటికి శాశ్వత పరిష్కారం, పెర్మనెంట్ సొల్యూషన్ ఏంటనేది చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో చాలా సింపుల్గా మనము ఈ సొల్యూషన్తో మనము గట్టెక్కవచ్చు. ఇది మనకి ఇంకా రాకుండా చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినా పెద్ద సమస్య కాకుండా ఉండేట్టుగా చేయొచ్చు. స్కిప్ చేయకండి, అలా చేస్తే మీరు మిస్ అవుతారు. చాలా మంచి పాయింట్స్ ఇందులో ఉంటాయి. మరి అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి అమ్మా. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్లో నాకు తెలియజేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను, మీకు మంచి సొల్యూషన్ ఇస్తానన్నమాట. అయితే ఇప్పుడు ఈ గులాబీ మొక్కకు 2-3 సమస్యలు వచ్చాయన్నమాట. అది మీరు బాగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా కొమ్మలన్నీ ఎండిపోయినాయి అన్నమాట కొన్ని. దీన్ని డ్రై బ్యాక్ సమస్య అంటారు, ఎండుకుళ్ళు తెగులు అన్నట్లుగా అంటారు కూడాను. ఇది ఇలా ఉంటాయి. ఇది ఎందుకు వచ్చింది అని అంటే, మనకు ఒకసారి కొమ్మలను దగ్గరగా పరిశీలిస్తే చేప పులుసులా చిన్న చిన్న వీటిలా ఉన్నాయి చూసారా, పేర్లు పట్టినట్టుగా ఉన్నాయి. ఇవి మామూలుగా పిచికారీ చేస్తే పోవు. వీటికి మనం ఏంటంటే కొంచెము గట్టిగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి ఆ ట్రీట్మెంట్ ఏం చేశాను ఏంటి అన్నది ఇప్పుడు మీకు చెప్తాను. ఒక వాటర్ చిన్న బౌల్లో తీసుకొని, మనం ఇంట్లో వాడేసిన బ్రష్ తీసుకొని, నేను ఒక సాఫ్ట్ ఫంగిసైడ్ తీసుకున్నాను. మీరు అదే ప్లేస్లో ఇంకా వేరే ఫంగిసైడ్ తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోండి. ఇది చాలా యూజ్ అవుతుంది మన గార్డెనింగ్లో తీసుకోండి. ఒక 50 రూపీస్ తెచ్చుకున్నామంటే మనకు చాలా రోజుల వరకు వస్తుంది. ఇది అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. నేను ఎక్కువగా మరీ గాఢత వేయలేదు, కొంచెం గాఢత తగ్గించే చేశాను. ఒక 7 డేస్ తర్వాత మళ్ళీ చూసుకొని, మళ్ళీ ఈ ప్రాబ్లం కనుక మళ్ళీ ఉన్నట్టుగా అయితే మరొకసారి నేను చేసుకుంటాను. అలాగే మనం కలిపిన వాటర్ అనేది, ఆ పెస్టిసైడ్ వాటర్ అనేది ఉందనుకోండి, ఉంటే మళ్ళీ వేరే మొక్కలకు వేయటం కానీ చేయటం వద్దు. వీటిని చక్కగా దూరంగా పారేసి మళ్ళీ నీట్గా కడిగేసి ఆ బౌలు బ్రష్ ఉంచేసుకోండి, మళ్ళీ ఉపయోగపడుతుంది. కొమ్మలు అనేటివి కొంచెం ఓపికగా చక్కగా ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ముళ్ళు ఉంటాయి ఈ చెట్టుకి. ఇది చాలా మంచి రకం అండి, నాటు గులాబీలు చాలా చిన్న చిన్నగా బాల్స్లా పూసిన మంచి కలర్, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అయితే ఈ విధంగా స్క్రబ్ చేసుకొని చక్కగా మనము వీటిని ఓపికగా ఇచ్చేసుకోవాలన్నమాట. బ్రష్తో చేసుకుంటే కొంతవరకు అవి ఆ మెడిసిన్ ప్రభావం వల్ల, ఫంగిసైడ్ ప్రభావం వల్ల అది మనకు వెంటనే వచ్చేస్తాయి. తర్వాతను మనము వాటిని ఆ నీళ్లను మనము బయట పారవేసేద్దాం. ఇంకా దీనితో పాటు ఇంకొక సమస్య వచ్చిందని చెప్పాను కదా, ఈ కొమ్మలలో ఉండే ఆ ఆ రసం అనేది పీల్చేయటం వల్ల కొమ్మలన్నీ అలా ఎండిపోతాయి అన్నమాట. అవి అలా ఈ మొక్కను మనం ఏంటంటే సపరేట్గా వేరే దగ్గర పెట్టుకోవాలి. వేరే గులాబీ మొక్కలతో కానీ మందార మొక్కలతో కానీ కలిపి ఉంచకూడదు. ఇది మందార మొక్కలకు కూడా ఇటువంటిది ఆశిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని సపరేట్ చేసేయాలి. ఇదిగోండి, నేను సపరేట్ చేసేసి వేరే చోట ఒక్కటి సింగిల్గా పెట్టాను. అలాగే ఒకే కొమ్మకి ఇటువంటి సమస్య వచ్చిందనుకోండి, అది మెయిన్ స్ట్రీమ్ కానప్పుడు, మనకు ముఖ్యమైన కొమ్మ కానప్పుడు దాన్ని కట్ చేసేయటం మేలు. అలాగే కట్ చేసినాక దాన్ని దూరంగా పడేయాలి, గార్డెన్ దగ్గరగా ఉంచకూడదు. దూరంగా పడేయటం వల్ల మనకు అది వేరే మొక్కలకు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా ఈ ఎండిపోయిన కొమ్మల్ని అన్నింటినీ మనం గులాబీల్లో ఎప్పటికప్పుడు కత్తిరించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మనము ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. పైన చిన్న చిన్న చిగుళ్ళన్నీ కట్ చేసిస్తూ ఉండాలి. కట్ చేస్తే ఆ ప్లేస్లో మనకు మొగ్గలు వచ్చి మంచిగా పూలు పోస్తాయి అన్నట్లు చేసుకోవాలి. ఈ విధంగా ఎండిపోయిన కొమ్మలన్నీ కత్తిరించిన చోట్ల మనం ఇదిగోండి ఈ విధంగా ట్రిమ్ చేసుకోవాలి. మనము కత్తిరించిన చోట్ల పల్లెటూరులో ఏంటంటే మా సైడు ఆవు పేడ అనేది పుష్కలంగా దొరుకుతుంది కాబట్టి అక్కడేమో మనము ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం వేలికి గోరింట పెట్టుకుంటాం కదా, అలా ఆ ముద్దలను ఎక్కడ కట్ చేసామో అక్కడ పెట్టుకోవచ్చు. కానీ అక్కడ మనకి ఇక్కడ అవైలబుల్ లేదు కాబట్టి నేను అలోవెరా కలబంద తీసుకున్నాను. ఆ చిన్న చిన్న కొమ్మలకు ఆ కలబంద తాలూకా ఇది ఉంది కదా, రసాన్ని పోస్తున్నాను. పెద్ద పెద్ద కొమ్మలకు అన్నమాట కలబంద ముక్కలను కట్ చేసేసి దాన్ని ఇలా తొడిగేసి ఉంచేస్తాం. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ కొమ్మ మరి అక్కడి నుంచి ఎండకుండా అలా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయండి. ఇప్పుడు మనకు 3 సమస్యలకు పరిష్కారం దొరికింది. కొమ్మ కట్ చేసిన చోట కలబంద పెట్టడం, అలాగే పొలుసు పట్టిన చోట బ్రష్తో స్క్రబ్ చేయడం ఏదైనా ఫంగిసైడ్తో, అలాగే ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేయటం, ప్రూనింగ్ చేయటం. ఇలా చేస్తే మనకు మొక్క అనేది ఎక్కువ రోజులు బతుకుతుంది. ఇది నాటు గులాబీలు ఎక్కువ రోజులు బతుకుతాయండి, తొందరగా చనిపోవు. మామూలు దేశవాళీ రకాలైతే తొందరగా చనిపోతాయి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ ఫాలో అవుతుండండి, ఫాలో అయ్యి చక్కగా గార్డెనింగ్ చేసుకోండి, చక్కగా గులాబీలు అలాగే ఇతరత్ర మొక్కలు పెంచుకోండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. హ్యాపీ గార్డెనింగ్, టేక్ కేర్ అండి.